నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్లు చూస్తే, గిరిజన గ్రామాలను ఐటీడీఏలో చేర్చాలి. రామభద్రపురం మండలంలోని ఇరవై ఎనిమిది గ్రామాలను ఐటీడీఏలో చేర్చాలని కోరుతూ సాలూరు రాష్ట్ర మంత్రి గుమ్మడి సంజయరానికి కలాం ఫౌండేషన్ అధ్యక్షుడు మమ్ముల తిరుపతి నాయుడు ఇక్కడ వినతి పత్రం అందిస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలానే చీపురుపల్లి మండలం పరిషత్తు కార్యాలయానికి ఆనుకుని డిజిటల్ గ్రంథాలయం భవన నిర్మాణానికి వైకాపా హయాంలో గత ఏడాది జూన్ పదిహేను అప్పటి మంత్రి బొత్స సత్యనారాయణ శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసి గాలికి వదిలేశారు అన్నట్టుగా ఇక్కడ ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. అలానే మరో కథనంలో చూస్తే, నిర్వహణకు దిక్కులేదాయే మదనాపురం ఆదర్శ పాఠశాల విద్యార్థులు చదువులోనే కాకుండా క్రీడల్లోనూ మెరుగైన ఫలితాలు సాధించి గుర్తింపు తెచ్చుకున్నారు. అంటే ఇక్కడ నిర్వహణ మాత్రమే చేశారు, కానీ గ్రౌండ్ మొత్తం కూడా పిచ్చి మొక్కలతో నిండి ఉంది. దీన్ని దీనికి దిక్కు లేదని ఇక్కడ ఈ కథనంలో మనం చూసాం. అలాగే అంతర్గత రహదారులేవి ఉంగరాడ మట్ట వద్ద నిర్మించిన జగనన్న కాలనీలో అంతర్గత రహదారుల నిర్మాణం చేపట్టలేదని ఇక్కడ జగనన్న కాలనీలో గత ఏడాదిలో నిర్మించిన ఇల్లు గురించి పూర్తిగా అయితే మాత్రం ఇక్కడ రోడ్లు లేకుండా ఇక్కడ కనబడుతూ ఉంది. అలాగే మరో బులెటిన్ చూస్తే, పొలం కాదు సాగునీటి కాలువే. రాజా మండలంలోని శ్యాంపురం చాలా గ్రామాల్లోకు తోటపల్లి కాలువ పూడికలతో నిండిపోయి ఉన్నాయి, తలపిస్తూ ఉన్నాయి. అంటే వచ్చేది వర్షాకాలం కాబట్టి అక్కడ పూడికలు తీయకుండా ఇక్కడ పిచ్చి మొక్కలతో మొత్తం నిండి ఉన్నట్టుగా ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. భవనం పూర్తయ్యేది ఎప్పుడో బొబ్బిలి మండలంలోని చిత్రకోట బొడ్డు వలసలో రెండేళ్ల కిందట మంజూరు చేసిన అంగన్వాడీ భవనం నిర్మాణం పూర్తి కాలేదు, స్లాబ్లో వదిలేశారు. అంటే గత ప్రభుత్వంలో అంగన్వాడీ బిల్డింగ్ అనేది ఇక్కడ కట్టడం జరిగింది, కానీ ఇది పూర్తి స్థాయిలో నిర్మాణం అనేది జరగలేదు. అలాగే అలాగే మరొక కథనం చూస్తే, రోజు వేలాది వాహనాలు రాకపోకలు సాగించే గజపతి నగరం ఇరవై ఆరవ జాతీయ రహదారిలో రైల్వే లైన్పై వంతెన పనులు మూడేళ్లుగా సాగుతూనే ఉన్నాయి. వంతెనను అనుసంధానం చేసేందుకు గత పాలకులు చొరవ తీసుకోకపోవడంతో వాహన చోదకులు, ప్రయాణికులు నిత్యం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రైల్వే శాఖ తమ పరిధి వంతెనను నిర్మించి పదేళ్లు గడుస్తున్న జాతీయ రహదారి అథారిటీ పనుల జాప్యంతో కాలయాపన జరుగుతూ ఉంది. పై వంతెనను ఇరువైపులా అప్రోచ్ రోడ్లు చేసేందుకు ముప్పై ఏడు పాయింట్ ఇరవై రెండు కోట్ల మంజూరు చేశారు. ఇప్పటి వరకు ఇరవై కోట్ల రూపాయలతోనే పనులు జరిగినట్లుగా అధికారులు చెబుతూ ఉన్నారు. గుత్తేదారులు పనులు ప్రారంభించినప్పటికి కూడా జాప్యం చేశారు. ఏడాది పాటు ఏమాత్రం ముందుకు కదలలేదు. ఇప్పుడు ఇంకా పిల్లల దశలోనే ఉందన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అంటే రోజు వేలాది వాహనాలు రాకపోకలు సాగించే గజపతి నగరం ఇరవై ఆరవ జాతీయ రహదారి రైల్వే లైన్పై వంతెన పనులు మూడేళ్లుగా సాగుతూనే ఉన్నాయి. అనుసంధానం చేసేందుకు గత పాలకులు చొరవ తీసుకోకపోవడంతో వాహన చోదకులు, ప్రయాణికులు నిత్యం ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. అంటే రైల్వే శాఖకు తమ పరిధి వంతెనను నిర్మించి పదేళ్లు గడుస్తున్న ట్రాఫిక్ జామ్కు ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. జాతీయ రహదారి అథారిటీ పనులు జాప్యంతో కాలయాపన జరుగుతూ ఉంది. గుత్తేదారులు పనులు ప్రారంభించడంలో జాప్యం చేశారు. ఏడాది పాటు ఏమాత్రం ముందుకు కదలలేదు, ఇంకా పిల్లల దశలోనే ఉన్నాయి. అంటే నిత్యం కూడా ఇరవై ఆరవ రహదారి అనేది చాలా వాహనాలు రద్దీగా మారుతూ ఉంది. ట్రాఫిక్ జాములతో నిత్యం కూడా ప్రజలు విలవిల ఆడుతూ ఉన్నారు. అక్కడ తెల్లవారితే చాలు స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, చదువుకునే విద్యార్థులు కానీ, యువకులు కానీ, అలాగే వ్యాపారం చేసే వ్యక్తులు కానీ పూర్తిగా ఆ రోడ్డు వైపు వెళ్ళాలంటేనే ట్రాఫిక్ జామ్తో కిటకిటలాడుతూ ఉన్నారు. కనీసం వర్షం పడింది అయితే మరి దిక్కు ముక్కు లేకుండా ఉంటూనే ఉంది. అలాగే ఆ మధ్యలో వచ్చే రైల్వే స్టేషన్లో ప్రతిసారి కూడా ట్రాఫిక్ జామ్ అవుతూనే ఉంది. ఆ టో అక్కడ పడేటప్పుడు గేట్లు కానీ తెరవక ముందరే కొంతమంది కింద నుంచి వెళ్ళడం, అలాగే పక్కదోవ నుంచి షార్ట్ కట్ల ప్రమాదానికి కూడా గురవుతూనే ఉన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడి గత పాలకులు అయితే మాత్రం పూర్తిగా దీన్ని వదిలేశారు. ఇప్పటికైనా సరే కాంట్రాక్టర్లు దీన్ని ముందుగా తీసుకొని ఇక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడవలసిన బాధ్యత అయితే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం కీలక పాత్ర పోషించాల్సి ఉంది. చూస్తూనే ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.